హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గౌరీ జెండేతో ఇలా అంటూ ఉంటుంది, నేను వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోతాను అంటే ఉండమ్మా, ఇప్పుడు శంకర్ కూడా వస్తాడు, నేను కూడా వస్తాను అని జెండే అంటే గౌరీ అంటుంది, లేదు నేను వెళ్ళాలి, అక్కడ శంకర్ సార్ని ఎవరు ఏ వర్క్ చేయాలి, ఏ పని చేయాలి, ఎవరెవరు చేయాలి అనేవి నేను అతని ఒక పర్టికులర్గా డీటెయిల్స్ తెలుసుకుందామని అనుకున్నాను. అందుకే శంకర్ నారాయణని నేను తొందరగా రమ్మని చెప్పాను, నేను తొందరగా వెళ్ళాలి, నేను వెళ్తాను అనేసి అను అంటుంది. అలా అనేసరికి జెండే అంటాడు, అలా మాట్లాడతావేంటమ్మా, శంకర్ కూడా వస్తాడు, నీతో పాటు తీసుకెళ్ళు అని అంటే, అమ్మో వద్దు శంకర్ గారు వద్దు అంటే, ఎందుకు గౌరీ భయపడుతున్నావు అని అంటూ జెండే అంటే, ఎందుకంటే ఇంకా వాగుతూనే ఉంటాడు నాన్ స్టాప్గా, అసలు మనిషికి రెస్ట్ కూడా ఇవ్వడు, మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది, పిచ్చెక్కిపోతుంది, అంతలా టార్చర్ పెడతాడు, అది ఇది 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 అని చెప్పి నన్ను ఊరికే సతాయిస్తూ ఉంటాడు, అందుకనే అతని గోల తట్టుకోలేకే అదంతా కాదు కానీ ఇప్పుడు నేను వెళ్ళాలి అనేసి అను ఇలా వెళ్ళబోతుంది. అప్పుడే జెండే అయితే ఒక్క నిమిషం నేను వస్తాను అని అంటే, సరే పదండి వెళ్దాం అని కొంచెం ముందుకు వెళ్ళగానే మళ్ళీ జెండే అంటాడు, మళ్ళీ ఒక నిమిషం నేను అక్కి అబ్బాయితో చెప్పేసి వస్తా అంటే, వద్దు వద్దు మీరు లేట్ చేశారు అంటే అప్పుడు ఆ శంకర్ కూడా వస్తాడు, మళ్ళీ నన్ను ఇబ్బంది పెడతాడు, ప్లీజ్ పదండి అని అంటూ గౌరీ చెప్తుంది. అప్పుడే జెండే నవ్వుకుంటూ సరే పద వెళ్ళిపోదాం అనేసి ఇద్దరు కలిసి కారులో వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంటి దగ్గర జెండే అదే లోపల ఉంటాడు కదా రూమ్లో, ఆలోచిస్తూ ఇంకా అద్దం ముందు చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే గౌరీ గారిని తీసుకొని ఆఫీస్కి వెళ్ళాలి ఇప్పుడు అని కిందకి వచ్చేస్తూ ఉంటాడు. తను అలా వస్తూ ఉంటే అభయ్ చూస్తూ ఉంటాడు. అభయ్ శంకర్ గారు అని అంటూ పిలవగానే అప్పుడు అటు ఇటు అను కోసం వెతుకుతూ వస్తున్న శంకర్ని చూసి అభయ్ పిలవగానే అక్కడే ఆగిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటూ ఉంటాడు, అది శంకర్ గారు అని గుడ్ మార్నింగ్ చెప్పి, ఏంటి ఏదో వెతుకుతున్నట్టున్నారు అంటే, ఏమీ లేదు ఎవరు కనిపించట్లేదా అని అలా వస్తున్నాను నేను అని అంటే, అవునా అవునా బాయ్ పొద్దు నుంచి నువ్వు కూడా కనిపించలేదే అంటే, నేను జాగింగ్కి వెళ్ళాను, అయితే మీరు కూడా నాతో పాటు జాగింగ్కి వస్తారేమో అని నేను చూశాను, కానీ మీరు పడుకున్నారు, నిద్ర లేవలేదు కదా అని చెప్పి నేను ఒక్కనే వెళ్ళాను అని అంటే, ఏ అబ్బాయి అవన్నీ మనతోని కాదు, ఈ జాగింగ్లు గీగింగ్లు ఇలాంటివి మనకి సెట్ అవ్వవు, జస్ట్ మనం గట్టిగా తిన్నామా పని చేసుకున్నామా అంతే అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అబ్బాయి ఇలా అంటాడు, కానీ మీకు అలాంటి ఫీలింగ్ ఉన్నా సరే నాకు మాత్రం మీతో పాటు జాగింగ్కి వెళ్ళాలి అనిపించింది, ఎందుకంటే మీలాగా జాగింగ్ చేస్తే బాగుంటుంది, మీతో పాటు కలిసి జాగింగ్ చేయాలని నేను అనుకున్నాను. చిన్నప్పుడు మా నాన్న నన్ను జాగింగ్కి తీసుకెళ్ళేవాడు, అందుకనే మా నాన్నతో పాటు వెళ్ళేవాడిని. ఇప్పుడు మా నాన్న లేడు కదా, అందుకే నాకెందుకో నిన్ను చూడగానే నీతో వెళ్ళాలి అనిపించింది, నువ్వేమో పడుకున్నావు, అయినా ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అంటున్నావు కదా అంటే, అబ్బా అబ్బాయి అలా అంటే ఎలా చెప్పు, ఇప్పుడు నాకంటే ఇంట్రెస్ట్ లేదు, నువ్వు నాన్నతో వెళ్ళాలి అనుకున్నావు కదా, సరే ఇప్పుడు నా గురించి ఆలోచించావు కాబట్టి నేను నీకు తోడుగా వస్తాను, రేపటి నుంచి మనిద్దరం కలిసి జాగింగ్కి వెళ్దాం అని ఏంటో శంకర్ చెప్తాడు. ఆ మాటకి అబ్బాయి thanks చెప్పి ఇంకా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. సరే అక్కి అంటుంది, ఇంకా రండి అన్నయ్య టిఫిన్ చేద్దురు కానీ అని అంటూ పిలిస్తే అప్పుడే అబ్బాయి అలాగే ఆర్య ఇద్దరు కలిసి
కిచెన్లోకి వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా కిచెన్లోకి వెళ్ళటంతో ఆర్య మాత్రం అటు ఇటు అను కోసమే చూస్తూ ఉంటాడు. కిచెన్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కి ఏంటి స్పెషల్, ఏం చేసావు అని అంటూ ఆర్య అడుగుతాడు. అప్పుడే పెసరట్టుప్మా చేశాను నాన్న, నీకెంతో ఇష్టమైన పెసరట్టుప్మా అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. అభయ్ కూడా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నాన్న అనేస్తుంది కదా, అందుకనే కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య అలా షాక్ అయిపోయి అక్కి ఇప్పుడు ఏమన్నావు అని అంటే, అది శంకర్ గారు అది అని అంటూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అభయ్ ఇలా అంటాడు, నేను చెప్తాను శంకర్ గారు అని అంటూ చెప్తాడు. అయితే అక్కి ఎందుకు అలా పిలిచి నన్ను పెసరట్టుప్మా అన్నయ్య అని చెప్పబోయి నాన్న అని అన్నానని మళ్ళీ కవర్ చేసి నీ మీద చెప్పింది అంతే అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అభయ్ నువ్వు ఎందుకు పిలిచినా సరే కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా అనిపించిందమ్మా అని అంటాడు. మా అమ్మ పిలిచినట్టుగా అనిపించింది, మా అమ్మ కూడా అలాగే నన్ను నాన్న అని చెప్పి ప్రేమగా పిలిచేది, అలాంటిది ఈరోజు నీ నోటి వెంట విన్నాను, నాకు చాలా సంతోషంగా ఉందక్కి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అవును నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని అక్కి కూడా అంటుంది. అలా అంటే మా అమ్మ నన్ను చిన్నప్పుడు పెద్దయ్యాక కూడా మా అమ్మ నన్ను నాన్న నాన్న అని పిలిచేది, అందుకే మా అమ్మ గుర్తొచ్చింది. అక్కి నువ్వు ఒక్కసారిగా మా అమ్మని గుర్తు తెచ్చావు, మా అమ్మ అచ్చంని ఇలాగే చేసేది అని అంటూ చెప్తాడు శంకర్. ఆ మాటకి ఆ అక్కి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే సరే కూర్చోండి భోజనం చేద్దురు కానీ అంటే ఈవిడ గారెక్కడ అని అంటూ అడిగితే ఎవరు అంటే గౌరీ, గౌరీ గారు లేరా అని అంటూ ఆర్య అడుగుతాడు. ఆ మాటకి అబ్బాయి అలా చూస్తూ అవును ఎక్కడ గౌరీ గారు అని అడిగితే తను ఆఫీస్కి వెళ్ళిపోయింది అని అక్కి చెప్తుంది. ఆ మాటకి అదేంటి నేను వెళ్తాను కదా, నన్ను వదిలేసి ఎలా వెళ్ళింది అని అంటూ ఆర్య అంటాడు. అదే ఆఫీస్లో ఏదో బిజీ వర్క్ ఉందంట తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే వెళ్ళిపోయింది అంటే ఆర్య అంటాడు, అదేం కాదు నా నుంచి తప్పించుకొని వెళ్ళటానికి అలా ప్లాన్ చేసింది ఆవిడ గారు అని అంటే మీ నుంచి తప్పించుకోవటానికా అని అంటే అవును నిన్న కారులో జరిగిన దానికి కావాలని తను వెళ్ళిపోయింది అంటే కారులో ఏం జరిగింది అని అడిగితే కారులోనా, కారులో ఏం జరిగిందంటే అని చెప్తూ ఉంటాడు. కారులో వెళ్తున్నామా, స్పీడ్ బ్రేకర్ వేశారా, అప్పుడు తను నా మీద పడిపోయింది, అప్పుడు తను నన్ను తిట్టేసింది, నువ్వే కావాలని ఎగతాళి చేశాను అని చెప్పి ఏదేదో అనేసింది. కానీ నేను అలా చేయలేదు, నేను కావాలని తన మీద అలా పడిపోలేదు, నేను
నేను పడిపోయాను, తను పడిపోయింది స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు, అందుకనే ఇద్దరం కొంచెం వాదించుకున్నాం కదా, దానికోసమే మళ్ళీ ఏదో ఒకటి చేసేస్తానని భయపడి పారిపోయింది అని అంటూ ఆర్య చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. సరే సరే కూర్చోండి అని తిందురు కానీ అంటే సరే అని వాళ్ళకి ప్లేట్లో వేసిస్తే తినడానికి రెడీ అయిపోతారు. ఆ తర్వాత ఇక్కడేమో అను ఉంటుంది కదా, అను జెండే ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఇక జెండే అను వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక అను మాత్రం అలా అటు ఇటు అంతా చూస్తూ ఉంటుంది. గౌరీ అని అంటూ జెండే అంటే ఏంటి సార్ అని అంటూ అడుగుతుంది అను. అలా అడిగితే ఇలా అంటూ ఉంటాడు, అవును నువ్వు ఎందుకు శంకర్తో కావాలని వెళ్ళకూడదు అని వెళ్ళట్లేదేమో అని నాకు అనిపించింది అంటే అప్పుడే అను తడబడిపోతూ ఉంటుంది. ఎందుకు అలా అనిపించింది మీకు అంటే నాకైతే అలాగే అనిపించింది అని సండే చెప్తే, లేదు నేను కావాలని ఏం చేయలేదు, నాకు అంటే ఇంకా అప్పుడే గౌరీ నాకు అర్థమైంది, నువ్వు ఏదో కావాలని దాస్తున్నావని తెలుస్తుంది అని జెండే అంటే, అది తను ఊకే వాగుతాడు కదా సార్, ఇబ్బంది పెడతాడు, అస్సలు చెప్పిన మాట వినడు, నేను ఉన్నాను అంటే ఇంకా పెద్ద గోల చేసేస్తాడు, అందుకనే ఇంకా నాకు తనతో హెడేక్ అయిపోయింది, అలా అని కాదు కాకపోతే కొంచెం ఇబ్బంది పెడుతున్నాను అని అంటూ చెప్తే అప్పుడే సండే నవ్వుకుంటూ ఉంటాడు. గౌరీ ఎవరైనా నచ్చిన వాళ్ళ దగ్గరే అలాగ చేస్తారు, మామూలుగా అయితే చేయరు కదా అని అంటే, నచ్చిన వాళ్ళ దగ్గర అయినా నచ్చిన వాళ్ళు ఎవరున్నారు అంటే మేబీ నువ్వంటే తనకి ఇష్టం అనుకుంటా, అందుకనే అలా చేస్తున్నాడు అని జెండే చెప్తే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి నేనంటే ఇష్టం ఉండటం ఏంటి సార్, తనకి నేనంటే ఇష్టం ఉండదు, ఒకసారి మా బాబాయ్ పెళ్లి చేసుకో అని కూడా అడిగారు, కానీ దానికి నానా కారణాలు చెప్పి వద్దని చెప్పాడు తెలుసా, అలాంటిది నేనెలా ఇష్టం ఉంటాను అని అను అంటుంది. ఆ మాటకి సండే అంటాడు, అమ్మ గౌరీ శంకర్కి తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయటం రాదమ్మా అంటే అప్పుడు అలా చూస్తూ ఉంటుంది అను. అవును శంకర్కి చాలా ప్రేమ ఉంటుంది, కానీ తనకి ఎలా చెప్పాలి ఎలా బయట పెట్టాలో తెలియదు, కానీ శంకర్కి నచ్చిన వాళ్ళ దగ్గరే అలా ఉంటాడు, అందుకే చెప్తున్నాను అనుభవంతో శంకర్ నిన్ను నిజంగానే చాలా దగ్గరగా ఇష్టపడుతున్నాడని అనిపించింది నాకు అంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది, చాలా ఇబ్బంది పెట్టి ఏదేదో చేసి సతాయిస్తూ ఉంటాడు అంటే అది ప్రేమతోనే అని అంటూ చెప్తాడు. ఒక్కసారిగా అక్కడ కారు ఆగిపోతుంది. ఆగిపోవటంతో అదేంటి సార్ ఏమైంది అని అంటే ఏమో తెలియదు దిగి చూడాలి అని చెక్ చేస్తాడు. ఏదో కారు ట్రబుల్ ఇచ్చిందమ్మా, నేను మెకానిక్కి ఫోన్ చేస్తానుండు అని ఫోన్ చేస్తాడు పక్కకి వెళ్ళి అంటే ఇక అప్పుడే అను ఆటోలో వెళ్ళిపోతానంటే వద్దులే 10 నిమిషాలే కదా ఆగి వెళ్దాం అని జెండే అంటాడు. ఆ మాటకి అను సరే అని నిలబడి అటు ఇటు చూస్తూ ఉంటుంది. పక్కకి వెళ్ళిపోయి జెండే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అను మాత్రం అక్కడే లోపలికి పెద్దమ్మ తల్లి బస్తీలోకి చూస్తుంది. చూసి ఇంకా పెద్దమ్మ తల్లి బస్తీ అని చదివి లోపలికి వెళ్తుంది. ఇక వెళ్ళిన తర్వాత తన సొంత ఇల్లు ఉంటుంది కదా, అది చూస్తుంది. చూసి ఒక్కసారిగా గతమంతా గుర్తొచ్చేస్తూ ఉంటుంది. అను చిన్నప్పటి నుంచి పెద్దయ్యాక తర్వాత పెళ్ళయ్యాక అన్ని జ్ఞాపకాలు వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళ అమ్మ నాన్న అలాగే ఆర్య అందరూ గుర్తొస్తూ ఉంటారు. ఇక అదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అలా తను చాలా బాధపడుతూ అన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక్కడేమో అక్కి, అభయ్ అలాగే ఆర్య ముగ్గురు కారులో వస్తూ ఉంటారు. కారులో వస్తూ ఉన్నప్పుడే ఆర్యని చూస్తే ఆర్యకి పక్కన అను లేక ఏం తోచక చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి అంటుంది, ఏంటి శంకర్ గారు మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా, కంఫర్ట్గా లేదా, ఉంటే చెప్పండి అని అంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ లేదు అలా ఏమీ లేదు, కాకపోతే పక్కన గౌరీ గారు లేదు కదా కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే, ఎందుకు గౌరీ గారు ఉంటేనే మీరు సంతోషంగా ఉంటారా అంటే, అది కాదు మాకు ఇద్దరికి వాగటం అంటే అది కదా, అందుకే ఒకరి మీద ఒకరం వాగుకుంటూ ఉంటాము, తను పక్కన లేదు కదా, మీరిద్దరేమో లైబ్రరీలో ఉన్న బుక్కుల్లాగా నోరు తెరవకుండా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటున్నారు, మిమ్మల్ని చూస్తుంటే నాకే ఏదోలా ఉంది అని అంటూ శంకర్ అంటాడు. అయ్యో అదేం లేదు శంకర్ గారు, మీరు అంటే చాలా గౌరవం ఉంది మాకు అని అంటూ అక్కి అబ్బాయి మాట్లాడతారు. ఇక అయినా మీకు గౌరీ గారు ఉంటేనే మీకు టైం పాస్ అవుతుంది అంటున్నారు, మరి గౌరీ గారు లేరు కదా అని చెప్తూ ఉంటే అవును అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక వెంటనే అక్కడ జెండే కార్ కనిపిస్తుంది. ఆర్య చూసి అది జెండే కారా అని అంటే అవును అని చెప్పి ముగ్గురు కారులో నుంచి దిగుతారు. అప్పుడు జెండే అక్కడే ఉంటాడు. అను వెళ్ళిపోవటంతో అటు ఇటు చూసి జెండే కూడా ఆలోచిస్తాడు. తన అప్పుడే గత జన్మ గుర్తొస్తుందేమో అని చెప్పి జెండే వెళ్లకుండా అక్కడే ఆగిపోతాడు. ఇక అక్కి ఏమో ఇక్కడేమో ఆలోచిస్తూ లేదు. అప్పుడు ఆర్య అంటాడు వాళ్ళతో, మేమిద్దరం పోయిన జన్మలో బద్ధ శత్రువులం అనుకుంటా, అందుకనే ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాం అని అంటే, లేదు శంకర్ గారు అలా బద్ధశత్రువులు అయితేనే అలా చేస్తారా ఏంటి, ప్రేమగా ఉండేవాళ్ళు కూడా అలాగా చేయాల్సి వస్తుంది కదా అని అంటూ చెప్పేసరికి ఇంకా కాదు మేమిద్దరం ఏ జన్మలో కొట్టుకుని తిట్టుకుని ఉండే వాళ్ళమేమో, అందుకనే ఇప్పుడు కూడా అలాగే ఉన్నామంటే అలా ఎందుకు అనుకుంటున్నారు, మీరు చాలా ప్రేమగా ఉండేవాళ్ళేమో అని చెప్తూ మీకు చాలా గ్రేట్గా చెప్తే అవును మాకు అవార్డు కూడా ఇవ్వాలి, అంత గొప్ప ప్రేమికులం మేము అని అంటూ ఆర్య అంటాడు. ఇక అలా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే జెండే కార్ చూసి ఆర్య చెప్తాడు జెండేతో, ఏంటి ఇక్కడ కార్ ఆపారు, కావాలని ఆపారా అంటే లేదు సడన్గా కార్ ట్రబుల్ ఇచ్చింది అంటే నాకు చెప్పకుండా వచ్చారు అందుకే మీ కార్ ఆగిపోయింది అని అంటే, లేదు నిజంగానే అదేదో ప్రాబ్లం అయింది అంటే అందుకే నాకు చెప్పి వెళ్ళాలి అని అంటూ ఆర్య నవ్వుతాడు.
ఆర్య
అవును ఈవిడ గారు ఇక్కడ అంటే నేను ఫోన్ మాట్లాడుతున్నాను అంతలో తనలా లోపలికి వెళ్ళిపోయింది అంటే అలా ఎలా వెళ్ళిపోతుంది మిమ్మల్ని వదిలేసి అని అంటూ ఆర్య అంటాడు.
అయినా ఎక్కడికి వెళ్ళింది జన్ ఫ్రెండ్ అని అంటూ అక్కి అబ్బాయి అడిగితే అప్పుడే ఆర్య వెంటనే పెద్దమ్మ తల్లి కాలనీ ఉంది కదా అక్కడికి వెళ్ళినట్టుంది అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అవును నాకు పెద్దమ్మ తల్లి అని కాలనీ అని ఎలా తెలిసింది అని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. జెండే అంటాడు, ఏంటి శంకర్ పెద్దమ్మ తల్లి బస్తీ నీకు ముందే తెలుసా అంటే, నాకు తెలియదు, కానీ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలాగా అను కోసం అక్కడి నుంచి వీళ్ళతో చెప్పకుండా అలా వెళ్ళిపోతూ ఉంటాడు. అను కూడా అంతకుముందు అలాగే వెళ్ళిపోతుంది. మొత్తం ఇల్లంతా చూస్తూ ఉంటుంది. గతంలో అను ఎలా ఉండేది, ఎలా పూజ చేశాక దండం పెట్టుకునేది, ఆ ఇంట్లో ఎలా ఉండేవాళ్ళు, పద్దు సుబ్బు దగ్గర అను అష్టమి వచ్చినప్పుడు గట్టిగా అరవటం, లేచి భయపడటం ఇవన్నీ, ఆ తర్వాత ఆర్యతో ప్రేమగా ఉండటం అన్నీ గుర్తు తెచ్చుకొని ఇల్లంతా తిరిగి చూస్తూ ఉంటుంది అను. ఇక అదంతా చూస్తూ ఉండగానే ఆర్య ఇలా అంటాడు, ఇక్కడ జెండా దగ్గర నేను వెళ్ళి తీసుకొస్తాననేసి అక్కడి నుంచి వస్తూ ఉంటాడు కదా. ఇక అలా అక్కడికి వచ్చిన తర్వాత ఆర్య గుమ్మం దాటి ఇలా పడబోతాడు. ఇక అప్పుడే అను చూస్తుంది. ఒక్కసారిగా గతంలో ఆర్య గుర్తుకొచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చేసి ఆర్య సార్ అని అంటూ ఇలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో గుర్తుపడుతుంది అను.
ఆర్యని గతం గుర్తొచ్చి
ఇక అలాగా ఆర్య వచ్చేసి ఇలా అంటాడు, ఏంటండి గౌరీ గారు ఈ పాత బంగ్లాకి వచ్చారు, మీరు ఈ మధ్య విచిత్రంగా చేస్తున్నారు, ఏమో చేయమంటే ఇంకేదో చేసేస్తారు, అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అంటూ ఉంటే ఆర్య సార్ అనేసి గట్టిగా అలా అనేసి ఆర్యని చూస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అప్పుడే గౌరీ గారు ఏమైంది, గౌరీ గారు ఏమైంది లేవండి అని ఆర్య లేపుతూ ఉంటాడు. ఇక గట్టిగా అరుస్తాడు. ఇంకా అబ్బాయి సండే అనేసి గట్టిగా అరవటంతో అను దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఏమైంది శంకర్ గారు ఏమైంది అంటే, ఏమో తెలియదు అండి అని చెప్పి నన్ను చూసి అన్నది అలాగే పడిపోయింది అని అంటూ చెప్తే సరే తీసుకెళ్దాం పదండి అనేసి ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఇంటికి తీసుకెళ్ళాక బెడ్ మీద పడుకోబెడతారు. ఇక అదంతా చూసి ఇంకా ఇలా భయపడుతూ ఉంటే డాక్టర్ని పిలుస్తానని అభయ్ అంటే జెండే అంటాడు, వద్దు డాక్టర్ని పిలవకూడదు, మనం కావాలని ఏది చేయకూడదు చెప్తాడు.
అని జెండా
గౌరీకి కొంచెం రెస్ట్ ఇస్తే తనకే తగ్గిపోతుందిలే అనేసి వాళ్ళు బయటికి వెళ్దాం పదండి అంటే అప్పుడు శంకర్ ఇలా అంటాడు, ఆ బయటికా మీరు వెళ్ళండి నేను రాను అంటే, అదేంటి శంకర్ ఇక్కడే ఉంటావా అంటే, మీరందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు నేను మాత్రం వెళ్ళిపోయాను అంటే నా మీద గొడవ చేస్తుంది, పెద్దగా అరుస్తుంది, బుద్ధి లేదా నువ్వెందుకు వెళ్ళిపోయావు నన్ను వదిలేసి అని చెప్పి పెద్ద టార్చర్ చేస్తుంది, అందుకనే ఇంక నేనేం రాను పక్కనే ఉంటాను, లేవగానే నేను లేకపోతే మళ్ళీ నన్ను తిట్టేస్తుంది అనేసి ఆర్య అక్కడే కూర్చొని ఉంటాడు. అనుని చూస్తూ, ఏంటి గౌరీ గారు మీరేంటి ఇలా చేస్తున్నారు, మీరేమో మహారాణిలా పడుకున్నారు, నేను మాత్రం ఇలాగా పనుడిలాగా నీ పక్కన నీకు సేవకుడిలాగా చూస్తూ ఉన్నాను అని అంటూ, ఇదేంటో కర్మ నాకు, నిన్ను చూస్తూ నీ చుట్టే తిరుగుతున్నాను నేను అని అంటాడు. అలాగే కూర్చుంటాడు. అప్పుడే యాదగిరి ఇంటికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. అబ్బాయి జెండే ఇద్దరి దగ్గరికి వచ్చేసి సార్ సార్ ఏమైంది సార్ అని అంటూ అడిగితే ఇంకా ఇలా జరిగింది యాదగిరి అని జరిగిందంతా చెప్తాడు. యాదగిరి షాకింగ్గా చూస్తూ ఉంటాడు.